T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంది మండలం స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా చేర్యాల గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చేవెళ్ల రేఖ వెంకటరెడ్డి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీజీఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి జగ్గారెడ్డి సహాయ సహకారాలతో గ్రామ అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేశామని అన్నారు. ప్రజల మధ్యన గ్రామ అభివృద్ధికి సంబంధించిన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగిందన్నారు. గ్రామంలో నెలకొన్న రోడ్డు సమస్య, అండర్ డ్రైనేజీ పనులు, మరీ ముఖ్యంగా బస్సు సమస్య, స్ట్రీట్ లైట్స్ వంటి సమస్యలు తీర్చడానికి ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. గతంలో తాను గ్రామ పంచాయతీ సభ్యునిగా మూడు సార్లు ఎన్నికయ్యాను అని అన్నారు. చేర్యాల గ్రామంలో మూడు, ఐదు, ఎనిమిది వార్డుల్లో ప్రజల వార్డు సభ్యునిగా గెలిపించారని, ఇరవై సంవత్సరాలుగా ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని, ఇప్పుడు కూడా తమను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, తనను గెలిపించినట్లయితే గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తామని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు. ఉంగరం గుర్తుకు తమ అమూల్యమైన ఓటును వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చేవెళ్ల రేఖ వెంకటరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా వారు ప్రజలను విన్నవించారు.
నమ ముందుగా చేర్యాల గ్రామ ప్రజలకు నమస్కారం. నేను వెంకటరెడ్డిని. ఈసారి స్థానిక సంస్థల రిజర్వేషన్లో భాగంగా చేర్యాల గ్రామ పంచాయతీ మహిళా రిజర్వేషన్ ఖరారైంది. ఆ విధంగా నా భార్యని ఈసారి చేర్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్ సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా గ్రామంలో మాకు అపూర్వమైన స్పందన వస్తుంది. మాకు ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. మాకు ముఖ్యంగా గ్రామంలో సమస్యలు మా దృష్టికి చాలా వచ్చినాయి. దానికి అనుగుణంగా పెద్ద ప్రణా ప్రణాళికబద్ధంగా గ్రామాన్ని సుమారు పదిహేను కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసే విధంగా ప్రణాళిక నిర్ణయించుకున్నాం. దానికి మేము మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశాం. మా స్థానిక నాయకుడు జగ్గారెడ్డి గారు, మా ఎక్స్ఎంపీపీ అంజన్న గారు ఆశీస్సులతోటి, వారి అండదండ అండ అండదండతోటి, మా నిర్మలక్క గారి సహాయ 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 సహకారంతో గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. నిన్ననే మా ప్రజల మధ్యలో గ్రామానికి సంబంధించిన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా గ్రామంలో ఉన్న సమస్యలు రోడ్స్, డ్రైనేజు, లైటింగ్ సిస్టమ్ ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి ఒక పెద్ద ఎత్తున ప్రణాళిక నిర్ణయించుకున్నాం. అదేవిధంగా అది ప్రజల మధ్య తీసుకుపో తీసుకో తీసుకువెళ్ళాం. వారికి వారు దాన్ని చదివిన తర్వాత మాకు చాలా అనుకూలమైనటువంటి పవనాలు వీస్తున్నాయని తెలియజేస్తున్నారు. గతంలో నేను కూడా గ్రామ పంచాయతీ సభ్యునిగా ఒక మూడు సార్లు ఎలక్ట్ అయినాను. నా సేవలు గుర్తించి రకరకాల వార్డులలో మూడు, ఐదు, ఎనిమిది వార్డులలో నాకు గతంలో గెలిపించినారు. గత ఇరవై సంవత్సరాల నుండి గ్రామానికి ఎన్నో సేవలు చేస్తున్నాను. నాకు సొంతంగా ఒక సివిఆర్ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ ఉంది. ఈ గ్రామానికి సంబంధించి పాఠశాల విషయంలో కానీ, గ్రామానికి సంబంధించిన క్రిమిటోరియం శ్మశాన వాటికి సంబంధించిన కానీ ఎన్నో కార్యక్రమాలు వాటికి నేను చేశాను. గ్రామం గ్రామంలో పేదవాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ, రకరకాల కార్యక్రమాలు కానీ, మంచి చెడు కార్యక్రమాలకి చాలా రకాలుగా ఆదుకున్నాను.
వారు నన్ను గుర్తించి వారి ప్రోత్సాహంతో ఈరోజు నన్ను వారే మీరైతేనే బాగుంటుందని చెప్పి నిలబడండి అని మాకు ప్రోత్సహించినారు. ఆ విధంగా మాకు ఈసారి ప్రజలపైన పూర్తి విశ్వాసం ఉంది. మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. మరొక్కటి గమనించాలి గ్రామ ప్రజలు, గతంలో పనిచేసిన వాళ్ళు రెండు పర్యాయాలు సర్పంచ్గా పనిచేశారు, వారికి అవకాశం దొరికింది. మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ఈసారి మాకు మళ్ళీ అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ఆ రెండుసార్లు వారు కూడా రకరకాల ఈక్వేషన్స్ తోటి గెలిచారు తప్పితే వాళ్ళ సొంత బలం ఏం లేదు. వారు ఏంటంటే అదే వారి బలం అనుకుంటున్నారు. ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి ఈక్వేషన్స్ వేరు, ఈ రోజు ఉన్నటువంటి ఈక్వేషన్స్ వేరు. ఈరోజు అభివృద్ధిని కోరుకుంటున్నారు ప్రజలు. ఆ అభివృద్ధిలో భాగంగా అధికార పార్టీ అభ్యర్థి అయిన మమ్మల్ని ప్రజలు దీవిస్తారని కోరుకుంటున్నా. ధన్యవాదాలు. ప్రజల వద్దకు నాకు వచ్చినటువంటి సమస్యలు ఏంటంటే మెయిన్ రోడ్ సమస్యనే ఉంది. వర్షం పడితే మా దళిత వాడల్లో చాలా పెద్ద సమస్య ఉండే రోడ్డు. నా సొంత నిధులతోటి సుమారు ఒక అరవై డెబ్బై లక్షలు ఖర్చు పెట్టి రోడ్డు వేయించడం జరిగింది. కరెంటు స్తంభాలు వేయించడం జరిగింది. వాటర్ సమస్య ఉండే మా దగ్గర బస్సులో వెళ్ళినప్పుడు సొంతంగా నేను నా సివిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బోర్లు నాలుగు బోర్లు వేయించి వాళ్ళ దాహార్తి తీర్చడానికి కూడా కృషి చేసిన. మా తాండా చేర్యాల తాండాలో కూడా వంద సంవత్సరాల నుంచి కూడా ఒక బోరు పడకుండే, రాయి ఎత్తైన రాయికొండ పైన ఉంటుంది ఆ తాండా, ఎప్పుడు నీళ్ళు పడకుండే. వారికి కూడా ఎందుకు ఆ దేవుడు అనుగ్రహం ఉన్నట్టుంది. మందిరం వద్ద బోరు వేయంగానే ఒక వెయ్యి ఫీట్లు బోరు దించగానే మంచి రెండు ఇంచులు నీళ్ళు పడ్డాయి. వారికి కూడా ఆ సంతోషం వారి ద్వారా వ్యక్తపరుస్తున్నారు. ఏదో అన్ని రకాలుగా మాకున్న ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క సమస్య, అన్ని సమస్యలను తీర్చడానికి మేము ముందున్నాం. మాకున్నది ఒక మార్కెట్ సమస్య, వీక్లీ మార్కెట్. ఇక్కడ మాకు వీక్లీ మార్కెట్ పోవాలంటే కందికి పోవాల్సి వస్తుంది ప్రతి శనివారం. మాకు ప్రయాణం దూరం అవుతుంది, ఐదు కిలోమీటర్లు అవుతుంది. ఆటోలు రావడం పోవడం ఇబ్బంది అవుతుంది. దానికి సంబంధించి మా గ్రామంలో మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నారు, మా గ్రామస్తుడైనటువంటి రామచంద్ర నాయక్. వారి సహకారంతో ఈ చేర్యాల్లో మార్కెట్ కమిటీ ద్వారా ఒక వీక్లీ మార్కెట్ సంత ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం. ఇంకా విలేజ్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా రోడ్లు, ఈ డ్రైనేజ్ వ్యవస్థకు సంబంధించి మాకున్నటువంటి ఎందుకంటే టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి సహకారంతో, వాళ్ళు కార్పొరేషన్ చైర్మన్ కాబట్టి, ఇండస్ట్రీస్ కాబట్టి వారి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్, కార్పొరేట్ సంస్థల నుంచి వచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తాం. నా మేనిఫెస్టోలో నేను ప్రధానమైనటువంటి మా ఊరు ఏంటంటే నేషనల్ హైవేకి కానీ శంకరపల్లి హైవేకి కానీ దూరంగా ఉంటుంది. ఇటు పోవాలన్నా మూడు కిలోమీటర్లు, ఇటు పోవాలన్నా రెండు కిలోమీటర్లు, ఇటు పోవాలన్నా రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. శంకరపల్లి పోవాలన్నా, కాశ్పూర్ పోవాలన్నా, ఇంద్రాకరణ్ వెళ్ళాలంటే నాలుగు కిలోమీటర్లు.
సో ఇలాంటి మధ్యలో ఉన్నటువంటి రోడ్డుకి, ఈ విలేజ్కి రోడ్ కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్. ఆ రోడ్ కనెక్టివిటీ మాకు ఇప్పటిదాకా ఉన్నది పన్నె పదిహేను ఫీట్ల రోడ్డే. అందులో బీటీ రోడ్ పన్నెండు ఫీట్లే, చుట్టుపక్కల అయితే పదిహేను ఫీట్లే మాకు పోవడానికి అందుబాటులో ఉన్నది. మా దగ్గర ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కువ రోడ్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. దీనికి బీటీ వేసినంత మాత్రాన ఒక నెల, రెండు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరం మళ్ళీ పాడైపోతుంది. దానికి నేను శాశ్వత శాశ్వతమైన పరిష్కారంగా నేను కొన్ని కార్పొరేట్ కంపెనీస్ తోటి నిర్మలా జగ్గారెడ్డి గారి సహకారంతో మాట్లాడడం జరిగింది. అప్పుడు వాళ్ళు కొంత ఫండింగ్ చేస్తామన్నారు. సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా సుమారుగా ఒక పదిహేను కోట్ల రూపాయల వరకు కూడా మా గ్రామానికి హెచ్ఎండిఏ ఫండ్స్ కొన్ని, సిఎస్ఆర్ ఫండ్స్ కొన్ని, ఇవన్నీ మేము చేస్తే సుమారుగా పదిహేను కోట్లు మాకు వచ్చే అవకాశం ఉంది. తద్వారా ఊర్లో ఉన్నటువంటి రోడ్స్, డ్రైనేజ్ వ్యవస్థ, వీధి లైట్లకు సంబంధించి ఐమాక్స్ లైట్లు, మెయిన్ ఇంకో ముఖ్యమైనది ఏంటంటే వీధి ఊరు లోపల మధ్యలో నుంచి ఊరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక ఊర కాలువ అని ఒక పెద్ద సమస్య ఉంది మాకు. ఆ ఊర కాలువ ఎప్పుడు మురికి మురికిగా మారుతూ ఉంటుంది. ఆ కాలువకు సంబంధించి శాశ్వతమైన పరిష్కారం కనుగొన్నాము, అదే చేయాలని నిర్ణయించుకున్నాము, కనుగొన్నాము, నిర్ణయించుకున్నాము. దానికి ఏంటంటే రెండు వైపులా రిటర్నింగ్ వాల్స్ సీసీతో కట్టి మధ్యలో ఒక పిల్లర్ వేసి పైన స్లాబ్ వేసి ద్వారా కిందికే నీరు నీరు ప్రవహిస్తుంది. నాగసముద్రంలో చెరువు ఉంది, దానికి నీరు ప్రవహిస్తుంది. పైకి ఇంటర్నల్ రోడ్డు వ్యవస్థ వస్తుంది కాబట్టి అది ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. ఆ రోడ్డు ద్వారా, ఇంటర్నల్ రోడ్డు ద్వారా చాలా సౌకర్యం సౌకర్యవంత సౌకర్యమైనటువంటి ప్రయాణం జరుగుతుంది ఇంటర్నల్ విలేజ్కి. సో అదొక పెద్ద అచీవ్మెంట్ విలేజ్కి. అది ఎప్పుడు చరిత్రలో ఇప్పటిదాకా ఎవరు చేయలేరు. గవర్నమెంట్ మా కాంగ్రెస్ ఉంది కాబట్టి మాకు అవకాశం ఇస్తారు కాబట్టి అది మేము కంపల్సరీగా నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం. ఉన్నటువంటి దేవాలయాలు ఉన్నాయి మా ఊర్లో, దేవాలయాలు కానీ లేకుంటే మస్జిద్ కానీ వారి అభివృద్ధి వాటి అభివృద్ధి కూడా మా వంతు సహాయ సహాయ సహకారాలు అందిస్తామని తద్వారా మీడియా ద్వారా తెలియజేస్తాం. స్పందన బ్రహ్మరథంగా ఉంది. మీరు రెండు మూడు రోజులు చూస్తున్నారు. సుమారుగా వెయ్యి పదిహేను వందల మంది మాకు స్వచ్ఛందంగా వస్తున్నారు. మా వెంట మా వెంట నడుస్తామని వారు మా దారిలో వారు అడిగేసి మాకు ముందుకు నడిపిస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వారి సమస్యలు మాకు పూర్తిగా తెలుసు కాబట్టి మీరైతేనే మా సమస్య క్లియర్ చేస్తారని చెప్పేసి, మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీలాంటి ఒక చదువుకున్న వాళ్ళు గ్రామానికి అవసరం కాబట్టి మీకు ఓటేస్తామని వారు తెలియజేస్తా ఉన్నారు. పదకొండవ తారీఖు జరిగేటువంటి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా రేఖా వెంకటరెడ్డి అయినటువంటి నా భార్యని అత్యధిక మెజారిటీ ఇచ్చి ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాం. ఈ చేర్యాల గ్రామ భవిష్యత్తు బంగారు బాట కోసం ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.